అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ ఉమామహేశ్వరరావు గారు మనతో ఉన్నారు. ఆగస్టు నెలలో మిథున రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో వారి మాటలను తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, ఆగస్టు నెలలో మిథున రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి గురుగారు.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకీ దేవి నారాయణీ నమోస్తుతే. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సర దక్షిణాయనం, అలాగే వర్ష ఋతువు, ఆషాఢ బహుళ చతుర్దశి శుక్రవారం ఆగస్టు 2వ తారీఖు. ఇది ఆగస్టు 2వ తారీఖు నాడు ఆషాఢ బహుళ చతుర్దశి శుక్రవారం నాడు స్టార్ట్ అయింది. ఈ రోజును ఆరుద్ర నక్షత్రం 4వ పాదం ఉంది, హర్షణ యోగం ఉంది, వణజీకరణం ఉంది. తిది వార నక్షత్ర యోగ కరణాలను అనుసరించుకుని గోచార ఫలితముగా, అంటే ఈ రోజునాడు గోచార ఫలితాన్ని తీసుకుని మనం రాశి ఫలితాలని మనం చెప్పవలసి వస్తుంది. అంటే జన్మ ఫలితాలు కావి, రాశి ఫలితాలు అంటే గోచార ప్రకారంగా వస్తాయి. ఒక విధంగా సత్యనారాయణ అని ఉంటారు. సత్యనారాయణ అన్న వాళ్ళు ఒకరిద్దరు ఉండరు, కొన్ని లక్షల మంది కోట్ల మంది ఉంటారు. అన్ని లక్షల మందికి ఒకటే జాతకం రాదు. అయితే మనం చెప్పుకునే జాతకం ఏదంటే గోచార నిమిత్తంగా చెప్పుకుంటాం. గోచార నిమిత్తంగా చెప్పుకుంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఈ యొక్క 2వ తారీఖు నాడు శుక్రవారం నాడు ఉదయకాలాన్నే మనం చూసుకుంటున్నాము. అంటే సింహలగ్నమైంది. లగ్నములో ఉన్న గ్రహ సంచారం బుధ శుక్రులు కలిగి ఉన్నారు. అలాగే కన్యలో కేతువు కలిగి ఉన్నాడు. అలాగే కుంభములో శని వక్రీకరించి ఉన్నాడు. అలాగే రాహువు మీనరాశిలో ఉన్నాడు. అలాగే గురుడు కుజుడు ఉన్న స్థానం ఎక్కడుంది? వృషభ రాశిలో ఉన్నారు. నెక్స్ట్ లెక్కలోకి వస్తే కన్యరాశి మిథున రాశిలోకి వచ్చేసరికి చంద్రుడు ఉన్నాడు. వేస్థానమైన కర్కాటక రాశిలో రవి ఉన్నాడు. గోచారం ఈ రకంగా ఉంది. గోచారం ఈ రకంగా ఉందంటే చంద్రతత్వంలో mithuna rasi ఉంది ఇప్పుడు. అంటే చంద్రుడు ఉన్నాడు మిథునంలో. చంద్రుడు మిథునంలో ఉండడం మంచిదా చెడ్డదా అని లెక్కేస్తాం. మిథున రాశికి ఆధిపత్యాన్ని వహించింది ఎవరు? బుధుడు. బుధుడు చంద్రుని కుమారుడు. బుధుడు ఎవరు? చంద్రుని కుమారుడు. చంద్రుడు ఎప్పుడు బుధుడిని మిత్రత్వంగా చూస్తాడు, బుధుడు ఎప్పుడు చంద్రుని శత్రుత్వంగా చూస్తాడు. తండ్రి కొడుకుల మధ్యన అవినాభావ సంబంధాలు బాగోలేవు. అది ఒక స్టోరీ అనుకో, అది ఆ స్టోరీ ఉందో మనకు పని లేదు. మిథున రాశి వారికి ఏ రకంగా ఉంటుంది అంటే మనసు ఉత్సాహంగా ఉంటారు వీళ్ళు. ఈ యొక్క ఆగస్టు నెలలోని మనసు ఉత్సాహవంతంగా ఉండడము, ఉల్లాసవంతంగా ఉండడము, చేయాలనుకున్న పనుని నెమ్మదిగా, దుందుడుకు స్వభావం కాకుండా నెమ్మదిగా చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఈ యొక్క రాశి మీద ఏ గ్రహ సంచారం ఉంది అంటే ఏ విధమైన గ్రహ సంచారము లేదు, యోగదాయకంగానే ఉంది. యోగదాయకంగా ఉన్నప్పుడు ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలి. ముందుగా తల్లిదండ్రుల్ని అంటే భార్యాభర్తలు తీసుకుందాం. భార్యాభర్తల యొక్క సత్సంబంధ బాంధవ్యాలు చాలా మెరుగుగా ఉంటాయి. అనుకున్న పనులు చేస్తారు. ఆగస్టు నెల వచ్చిందండి. ఈ ఆగస్టు నెలలో 5వ తారీఖు నాడు శుక్రవారం నాడు శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. ఈ శ్రావణ మాసం ప్రారంభమైన తర్వాత అలాగే 16వ తారీఖు నాడు మళ్ళా మొదటి శ్రావణ శుక్రవారం పూజ వస్తుంది, వరలక్ష్మి వ్రతం. కాబట్టి ఈ వరలక్ష్మి వ్రతానికి ఏం చేయాలి, ఎలా చేయాలి అని ఇలాంటి సంభాషణ, ఇటువంటి దైవ విధానమైనటువంటి సంభాషణలు చేస్తూ కాలాన్ని గడుపుతూ ఉంటారు. అంటే తల్లిదండ్రుల మధ్య, భార్యాభర్తల మధ్యన సఖ్యత చాలా అనుకూలవంతంగా ఉంది. భార్యాభర్తల మధ్యన సఖ్యత అనుకూలవంతంగా ఎప్పుడైతే ఉందో ఆ కుటుంబం అల్లపాది కూడా సుఖ సంతోష ఆనందాలతో తాండవిస్తూ ఉంటారు. భార్యాభర్తల విషయం ఇలా ఉంటే వ్యాపారం చేసేవాళ్ళు ఏ రకంగా ఉన్నారు? వ్యాపారులు అంటే వివిధ రకాల వ్యాపారాలు ఉన్నాయి. క్లాత్ మర్చెంట్ ఉంటుంది, గోల్డ్ స్మిత్ ఉంటుంది, గోల్డ్ షాప్ ఉంటుంది, అలాగే హోటల్స్ ఉంటాయి, రకరకాల వ్యాపారాలు ఉంటాయి. ఈ రకరకాల వ్యాపారాలకు కూడా ప్రథమ తత్వం అంటే 2వ తారీఖు కాడి నుంచి 8వ తారీఖు వరకు కొంచెం ఇబ్బందికరమైన స్థితులు పొందుతారు. అంటే సంతృప్తికరమైన ఆదాయం ఉండదు, అసంతృప్తికరమైన ఆదాయం ఉంటుంది. 8వ తారీఖు దాటిన కాడి నుంచి ప్రతి వ్యాపారం కూడా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా స్టెప్ స్టెప్లుగా పెరిగి ఉన్నతమైన స్థానానికి వెళ్తుంది. 30వ తారీఖు నెల అంత్యంలోకి వెళ్ళేసరికి ఉన్నతమైన స్థానంగా మారి వ్యాపారస్తులు దినదిన అభివృద్ధి చెంది దినదినమానం అభివృద్ధి చెందుతారు, ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. ఇక్కడ వ్యాపారులకు ముఖ్యమైన సూచన చెప్పాలి. నూతన వ్యాపారములు తలపెట్టాలి అనుకుంటే ఒక వ్యాపారం ఉన్నాడు, వ్యాపారం చేస్తున్నాడు, ఇది కాకుండా నూతన వ్యాపారం చేయాలి అనుకుంటే ఈ యొక్క శ్రావణ మాసం, ఇది చతుర్దశి 2వ తారీఖు, చతుర్దశి తర్వాత అమావాస్య వస్తుంది, అమావాస్య తర్వాత శ్రావణ మాసం వచ్చేస్తుంది, పౌర్ణమి వస్తుంది, పౌర్ణమి తర్వాత శ్రావణ మాసం వచ్చేస్తుంది, అంతా బాగుంది. కాబట్టి నూతన వ్యాపారాలు తలపెట్టాలని చెప్పేసి ఆలోచన చేస్తే 8వ తారీఖు దాటిన తర్వాత 9వ తారీఖు కాడి నుంచి ఆలోచనలు చేస్తే ఆ నూతన వ్యాపారములకు శ్రీకారం చుట్టడం జరుగుతుంది. ఉన్నతమైన స్థానానికి చేరుకునే పరిస్థితి ఈ యొక్క మిథున రాశి వారికి కలుగుతుంది. సరే, వ్యాపారులు ఎలాగ ఉన్నారండి, ఉద్యోగులు ఎలాగున్నారు? ఉద్యోగ రంగంలో ఉన్నవారికి, ఈ ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా 1 నుంచి 8వ తారీఖు వరకు కూడా అసంతృప్తికరమైన పరిస్థితులు ఉంటాయి. 8వ తారీఖు దాటిన తర్వాత ఈ ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ రావడం అనేది జరుగుతుంది. కొత్తగా ఉద్యోగంలో చేరాలి అనుకున్న వాళ్ళకు కూడా చక్కటి ఉద్యోగాలు సంప్రాప్తమవుతాయి. ఆనందకరమైన విధానంగా వీళ్ళకి ఉంటుంది. ఉద్యోగస్తుల పరిస్థితులు అలాగున్నాయి. సరే అండి, ఉద్యోగస్తులు బాగానే ఉన్నారు, ఇల్లు బాగానే ఉన్నారు, మరి చదువుకున్న వాళ్ళ గురించి ఏంటి, చదువుతున్న పిల్లల గురించి ఏంటి? వీళ్ళకి ఈ ఆగస్టు నెలలోనే, అంటే గతంలో మార్చి ఏప్రిల్ నెలలోని కొన్ని సబ్జెక్టులు తప్పితే ఆ సబ్జెక్టులు మరల జూన్ జూలైలో ఏదో వస్తుంది, ఆ నెలలో వస్తుంది, ఆ నెలలో రాయడంలోని వీళ్ళు ఉత్తీర్ణులు అవుతున్నారు. అలాగే ర్యాంకులు సంపాదించగలుగుతున్నారు. మంచిగా ఉన్నతమైన స్థానాన్ని చేరుకోవడం ఉద్యోగులకి విద్యార్థులకి ఉన్న పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మిథున రాశి వారికి ఏ రకంగా వెచ్చించి చూసినా, గ్రహ సంచార విధానాన్ని చూసినా ఈ యొక్క మిథున రాశి వారికి 1వ తారీఖు కాడి నుంచి 8వ తారీఖు దాకా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా తదుపరి ఉన్నతమైన స్థానానికి చేరుకునే అవకాశం ఉంది. సరేనండి, అంత ఇలాగే ఉంది. మరి 1వ తారీఖు కానీ 8వ తారీఖు దాకా ఇబ్బంది ఉంది కదా, ఈ ఇబ్బంది లేకుండా ఉండాలి. ఏం చెయ్యాలి, ఇలా అదృష్ట విధానాలు ఏంటి అని చూసుకోవాలి. 8వ తారీఖు వరకు చేయవలసినది 8వ తారీఖు దాకా కాదు, మొత్తం నెల అంతా చేసుకోవాలి. అది చాలా మంచిది. చేయవలసిందంటే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయమే కాదు చెప్తుంటా, చిరుకూలు బాలాజీదేనే కాదు, ఏ ఊరిలో ఉన్నా ఒక వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. ఆ ఆలయానికి కృష్ణ తులసి అనే ఆకులను తీసుకువెళ్ళండి. అలాగే పటికి బెల్లం సిప్స్ చిన్న చిన్న పలుకుల్లా ఉంటాయి, ఆ పలుకులను పట్టుకెళ్ళండి. ఏ రోజు పట్టుకెళ్ళాలి?
శనివారం నాడు ఉదయాన్నే సూర్యోదయం కాకుండా లేచి, సూర్యోదయం ఉదయం ఉదయించకూడదు సూర్యుడు, అప్పుడు లేచి తలస్నానం ఆచరించి ఈ యొక్క కొబ్బరికాయ, అరటిపళ్ళు, కృష్ణ తులసి ఆకులు, ఈ పటికి బెల్లం మిశ్రి ఇటువంటివన్నీ తీసుకుని వెళ్ళి అష్టోత్తర పూజ చేయమని చెప్పండి. భార్యాభర్తలు ఇరువురు లేకపోతే బిడ్డలు అందరూ కలిసి వెళ్తే మరీ మంచిది. అష్టోత్తర పూజ చేయడానికి ఓ 15 నిమిషాలు 20 నిమిషాలు పడుతుంది, అంతకంటే పట్టదు. ఆ పూజ అయిపోయిన తర్వాత ఆ మిశ్రీని తీసుకోండి. ఆ మిశ్రీని ఓ పావు కిలో 200 గ్రాములు ఎంత పట్టుకెళ్ళి, ఎక్కువ పట్టుకెళ్ళి కొంచెం ఆ పట్టుకెళ్ళి అక్కడ ఉన్న భక్తులు అందరికీ పంపిణీ చేయండి, పంచండి. అక్కడ కూర్చోండి. కూర్చున్న తర్వాత వెంకటేశ్వర స్వామి ఎదురుగుంటా కూర్చోండి. ఎదుటి వాళ్ళకి పూజ చేసుకునే వాళ్ళకి, దర్శనం చేసుకునే వాళ్ళకి అడ్డుగా కాకుండా మీకు వెంకటేశ్వర స్వామి కనపడుతున్నట్టుగా ఉన్న విధంగా కూర్చుని అక్కడ కూర్చుని శివనామస్మరణ చెయ్యండి. ఓం నమ శివాయ, అరహర మహాదేవ శంభో శంకర. లేదు ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మృత్యయ మామృతాత్. శివ పంచాక్షరి కానీ లేకపోతే మహామృత్యుంజయ మంత్రం కానీ. అదేంటి గురువుగారు విష్ణుమూర్తి ఎదురుకుంటా కూర్చుని శివుణ్ణి ప్రార్థించమంటున్నారు అనే భావం వస్తుంది మీలో. శివుడు ఎందుకు ప్రార్థించమనంటే విష్ణువు యోగ నిద్రలో పడుకుని ఉంటుండగా ఆయన కనులు మూసుకుని శివనామ పంచాక్షరి చేస్తున్నాడు. శివుడు శివుణ్ణి పూజిస్తున్నాడు. ఎప్పుడైతే మీరు విష్ణువు ఎదురుకుంటా కూర్చుని శివనామ పంచాక్షరి చేయడం కానీ లేకపోతే ఈ మహామృత్యుంజయ మంత్రం చదవడం కానీ చేస్తే ఆయన ఉలిక్కిపడి లేస్తాడట. లేచి ఓహో భక్తుడు నాకు వచ్చాడు, ఇందాక నాకు అష్టోత్తర పూజ చేయించాడు, నాకు ఇష్టమైన కృష్ణ తులసి తీసుకొచ్చాడు, ఇష్టమైన పటికి బెల్లం సిప్సొట్టుకొచ్చాడు, దాంతోపాటు నన్ను పూజించడే కాకుండా దేవదేవుడైన శివుణ్ణి కూడా ఎంత బాగా చేస్తున్నారా, మనోవాంఛా ఫలసిద్ధిరస్తు అని దీవిస్తారు. ఆ దీవెన వల్ల మనకు వస్తున్న కష్టాలు, నష్టాలు, ఇటువంటి బాధలు ఇటువంటివన్నీ కూడా తెలియకుండా వెళ్ళిపోతాయి. కాబట్టి ఈ మిథున రాశి వారు ఈ యొక్క ఆగస్టు నెలలో ఈ రకమైనట్టుగా చేసుకుంటే సర్వే జనా సుఖినో భవంతు అన్నట్టు అందరూ బాగుంటారు. కాబట్టి ప్రతి వాళ్ళు ఇలా చేయండి. అలాగే వీక్షకులకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
ఆగస్టు నెలలో మిథున రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయో తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
ఆయుష్మాన్ భవ.